అలక చంచల మరో మూడు నెలల తర్వాత జరగబోయే వివాహం గురించి మాట్లాడుకుంటున్నారు. విజయభాస్కర్ స్కూటర్ వాకిలి ముందాగింది. అదిగో విజయభాస్కర్ వచ్చారు అంది చంచల. నువ్వు కూడా తొందరగా ప్రేమించి పెళ్లి చేసుకోరాదటే. చాలే, కాస్త నోరు కట్టేసుకో. అలక కోపంగా అనడంతో చంచల నోరు మూసుకుంది. విజయ్ లోపలికొచ్చాడు. రండి, మీ మాట అనుకుంటున్నాం అంది చంచల. నిజమా? కుర్చీ ముందుకు లాక్కుని కూర్చుంటూ అలకని అడిగాడు విజయ్. అలక చంచల్ని నమిలి మింగేటట్లు చూసి విజయ్ వైపు తిరిగింది. దీని మాటలు నమ్మకండి అంది. నా మాట అనుకోవడం లేదన్నమాట. ఓహ్, నా ముఖస్థుతి కోసం ఎంత పెద్ద అబద్ధం. పోనీలేండి, మీరు నా కాప్తులని కాలక్షేపంగా ఉంటుందని ఇలా వచ్చాను. మీకు నేను ఏమవుతానని నా మాట అనుకుంటారు? కావాలని తెచ్చిపెట్టుకున్న నిష్ఠూరంతో అలకవైపు చూస్తూ అన్నాడు విజయ్. ఆ రోజు బజార్లో కుమార్ని చూసి భయపడి విజయ్ స్కూటర్ మీద ఇంటికొచ్చిన తర్వాత మళ్లీ విజయ్ని కలుసుకోలేదు అలక. విజయ్ కూడా రాలేదు. అలక మాత్రం మనసు బాగుండక నాలుగు సార్లు ఆఫీసుకు సెలవు పెట్టి విజయ్ కంపెనీలో ఉండే సమయం చూసి పార్వతమ్మ దగ్గరకు వెళ్లి కాలక్షేపం చేసొచ్చింది. తల్లి ద్వారా అలకొచ్చి వెళ్లిన సంగతి తెలుసుకున్నాడు విజయ్. కావాలని రెండు వారాలు అలక ఇంటివైపు రాకుండా ఉన్నాడు. ఈరోజు ఉండలేకనే బయలుదేరొచ్చాడు. బజార్లో ఈ సంఘటన జరగక ముందు రోజు వరకు రోజు విడిచి రోజు కలిసి కబుర్లు చెప్పుకోవడమో, చెస్ ఆడడమో, సినిమాకి వెళ్లడమో చేసేవారు. ఆప్తులుగా దగ్గరయ్యారు. ఇప్పుడు అలక తనని చూసి ఏమాత్రం సంతోషం వ్యక్తం చేయక మామూలుగా ఉండడం చూసి నిష్ఠూరంగా అన్నాడు విజయ్. తను పొరపాటు మాట్లాడినట్టు తెలుసుకుంది అలక. చిరునవ్వు ఎరువు తెచ్చుకుని, మేము మాట్లాడుకుంది చెప్పమంటారా? అప్పుడైనా నిజం తెలుస్తుంది అంది అలక. బుద్ధి తక్కువై నోరు తెరిచాను. బాబాబు నోరు మూయవే అంది చంచల. చెప్పండి అన్నాడు విజయ్. మీ ఫ్రెండ్ జోగారావు తనను ఎన్ని సినిమాలకు తీసుకెళ్ళింది, ఏ ఏ హోటల్స్లో టిఫిన్ తినింది, ఏ ఏ జోక్స్ వేసుకుంది, ఏమనుకుంది? ఏమనుకున్నారంటే చంచల వైపు చూస్తూ ఆగింది అలక. నువ్వెందుకు చెప్పడం, ఆ పైది నేను చెబుతాలే అంది చంచల. ధైర్యం ఉంటే నిజంగా చెప్పవే. విజయ్ చిరునవ్వుతో ఇరువురిని చూస్తూ కూర్చున్నాడు. నీలా పైకి ధైర్యం, లోపల పిరికిబొందిని కాదులే. జోగితో త్వరలో పెళ్లి కాబోతోంది కాబట్టి ప్రాణ స్నేహితురాలని కొన్ని చెప్పుకున్నామండి. నిజమే, తను హుషారుగా వింటూ కూర్చుంది. మధ్య మధ్య ఆ తర్వాత ఏం జరిగింది, అప్పుడు నీకేమనిపించింది, సిగ్గేలేదటే అంటూ ప్రశ్నలు. దీని వద్ద నాకు దాపరికం సిగ్గు లేదు. అది అడగని వాటికి కూడా చెప్తున్నాను. ఉన్నట్లుండి ఏమన్నానంటే నువ్వు కూడా ప్రేమించేసే పెళ్లి చేసుకోవచ్చు అన్నాను. నోరు ముయ్ అంది. సరిగ్గా అప్పుడే మీరొచ్చారు. చంచల చెప్పడం ముగించింది. మీ సలహా బాగానే ఉంది అన్నాడు విజయ్. అలక పెదవి మునిపంటుతో కొరుక్కుంటూ ఉండిపోయింది. అలక మాట్లాడకపోవడం, తన వైపు గుర్రుగా చూడడం చూసి, ఇదెప్పుడు ఇంతేనండి, ఉన్నమాటంటే ఉడుకుంటుంది, బరువు బాధ్యతలు లేవు, అడ్డు పెట్టేవాళ్లు లేరు, అపరంజి బొమ్మలా ఉంటుంది. ఇది ఊ అనాలే గాని పెళ్లి కొడుకులు వరుసపెట్టి క్యూలో నుంచుంటారండి అంది చంచల. రాజకుమారికి స్వయంవరం ఇష్టం లేదేమో.
ఇష్టం లేకుండా ఎవరుంటారండి? నా పెళ్లి కబుర్లు చెబుతుంటే ఎంత హుషారు చూపించిందని. అలాగా? అలక విసుక్కుంది. నీ పెళ్లి కబుర్లు కాబట్టే హుషారుగా విన్నాను. ఇంకా ఆపుతావా? నన్ను ఇక్కడి నుంచి పొమ్మంటావా అంది. ఇప్పుడు వచ్చినవాణ్ణి నేను, నే వెళితేనే బాగుంటుంది. వెళ్ళమంటారా? అలకని అడిగాడు విజయ్ కుర్చీలోంచి లేవబోతున్నట్లు నటించి. అరే, మిమ్మల్ని ఏమీ అనలేదు, కూర్చోండి. దీన్ని బెదిరిస్తున్నానంతే. అలక కంగారు పడింది. ఏదో అర్థమైనట్లు పక్కున నవ్వింది చంచల. ఏమొచ్చిందే, ఏంటా నవ్వు, ఇప్పుడేం జరిగిందని? భుజాలు తడుముకోకూడదు అంది చంచల. కబుర్లు మరోవైపు మళ్ళిస్తేనే గాని లాభం లేదని. ఏమైనా కబుర్లు చెప్పండి. ఏంటి ఈ మధ్య రావడం మానేశారు? విజయ్తో అంది అలక. అమ్మకి మీకు దోస్తి ఎక్కువైపోయింది, మీరే మా ఇంటికి వస్తుంటారు, నాతో పనేముంది అన్నాడు విజయ్. మీ అమ్మగారితో మాట్లాడుతుంటే సమయం గడిచిపోయింది తెలియనే తెలీదు. రెండుసార్లు చంచలను కూడా తీసుకువెళ్ళాను. మీరు అదృష్టవంతులట, అందరికీ అంత మంచి అమ్మ లభించదట. చంచల పోగొడ్డం, చంచల వాళ్ల అమ్మగారు మంచావిడ. ఇది వెతుక్కునేదాకా దీని పెళ్లి విషయం ఇంట్లో పట్టించుకోలేదట. అది దీని సణుగుడు. గుణుపు అనండి, సణుగుడు అనండి, ఒకటి మాత్రం నిజం. ఒక వయసు వచ్చిన తర్వాత జీవితంలో ప్రతి వారికి తోడు నీడ అవసరం. అది చూడవలసింది పెద్దవాళ్లు. వాళ్ళు పట్టించుకోకపోతే చిన్నవాళ్లే ధైర్యం చెయ్యాలి. తప్పు లేకుండా ధైర్యం చేయడంలో తప్పు లేదు. నా పెళ్లి గురించి మా అమ్మ ఒకటే పోరు, నాకు తొందర లేదు. విజయ్ మాటలకు చంచల అడ్డు తగిలింది. మీకెందుకు తొందర లేదు అంది. ఎందుకు తొందరపడ్డం లేదంటే చాలా కారణాలుంటాయి. సపోజ్ ఒకటి అనుకుందాం, నేను ఆ అమ్మాయిని ఇష్టపడ్డాననుకోండి, నన్ను ఆ అమ్మాయి ఇష్టపడాలి కదా. అంటే ఓ అమ్మాయి రెడీగా ఉందన్నమాట. మీకేమండి, రాజాలా ఉంటారు. మిమ్మల్ని ఇష్టపడ్డం లేదంటే మరీ మూర్ఖురాల్లా ఉంది అంది చంచల. మూర్ఖురాలు కాదండి, కాస్త గుట్టు మనిషి. ఎవరో ఆ గుట్టు మనిషి? చెప్పి ప్రయోజనమేమిటి? నీకు తెలుసటే అలక. ఎవరి మనసులో ఏముందో ఎవరున్నారో తెలుసుకోగల శక్తి సంపన్నురాల్ని కాదు. మాట్లాడుకుంటూ ఉండండి, కాఫీ కలుపుకొస్తాను అని లేచి వంటగదిలోకి వెళ్ళిపోయింది అలక. అలకకి తెలీదట, మీరే చెప్పండి విజయ్ గారు అంది చంచల. సమయం రానియండి. దీనికి సమయం దేనికి? ఇరువురి వ్యక్తుల మధ్య ఓ విషయం ఉందనుకోండి, ఆ విషయంలో ఇరువురు ఏకాభిప్రాయంలో ఉంటే బయటికి చెప్పుకోవచ్చు. లేనప్పుడు చెప్పడం సమంజసం కాదు. విజయ్ చంచల ఏం మాట్లాడుకుంటున్నారో, విజయ్ నోట్లోంచి ఏమొస్తుందో అని జాగ్రత్తగా వాళ్ల మాటలు ఆలకిస్తూ అలక కాఫీ కలుపుతోంది. విజయ్ అన్నది వినగానే కొద్దిపాటి ఆనందంతో అలక కళ్ళు రెపరెపలాడాయి. అలక మూడు కప్పుల్లో కాఫీ పోసి ట్రేలో కప్పులుంచుకుని ముందు గదిలోకొచ్చింది. ముగ్గురు మౌనంగా కాఫీ పూర్తి చేశారు. ఏంటి ఉన్నట్లుండి నిశ్శబ్దమైంది, ఏమన్నా మాట్లాడండి అంది చంచల. మీరు మాట్లాడండి, నా వద్ద మాటలు ఖాళీ అయ్యాయి. ఖాళీ అయిన స్థానాన కాఫీతో భర్తీ అయింది. ఏం మాట్లాడాలో నాకు తెలియడం లేదు. నీ పెళ్లి కబుర్లు విని విని నాకు బోర్ కొట్టింది. వినని వాళ్ళకు కూడా బోర్ కొట్టించావంటే పెళ్లి మాటలు ప్రేమ మాటలు ఎత్తకుండా ఉంటుందని అలకంది. నీకన్నీ బోరు, అంతా నీలా ఉంటారేమిటి?
పెళ్లి, ప్రేమ అవి వరాలు. మా అమ్మ అంటుంటుంది, ఆడదానికి పెళ్లి కావడం అదృష్టం అంట. ఆ కట్టుకున్నవాడు పెళ్ళాన్ని సుఖపెట్టడం మరింత అదృష్టం అంట. మీ అమ్మ ఈ సమయంలో ఉంటే నీ పెళ్లి మాట ఎత్తేది. చంచలా! ఏమైంది? అలక సర్దుకుంది. ఆహా, ఏం కాలేదు అంది తగ్గు స్వరంతో. మీ ఫాదర్ మదర్ మీ ఎన్నో ఏటపోయారు? విజయ్ అడిగాడు. నే పుట్టంగానే కసిగా అంది విజయ్ కళ్ళలోకి చూస్తూ అలక. ఎప్పటినుంచో అడగాలనుకుంటూనే మీ మనసు బాధ పెట్టినవాడినవుతానని అడగలేదు. మీరు తల్లి ప్రేమ ఓ గంటైనా ఎరుగరా? ఎరుగుదును. లాభమేముంది? ఇలా ప్రేమకి అర్థం తెలుసుకున్నాను. అలా గతాన్ని గుర్తు చేయకండి. అమ్మ నాన్న అవి నన్ను బాధిస్తాయే గాని తలచుకున్నందున చెప్పుకున్నందున తీరేవి కాదు. అమ్మమ్మ తప్ప నా అంటూ నాకెవరూ లేరు. సారీ, మిమ్మల్ని అనవసరంగా బాధ పెట్టాను. కానీ మరొకటి దాస్తున్నారు. మీ అమ్మమ్మ తప్ప మీకెవరూ లేరంటారేమిటి? ఉన్నారు, మీరు మర్చిపోయారేమో. విజయ్! అలక కంగారుగా అంది. నాకెవరూ లేరంటారు? ఆప్తులంటే ఎవరు? దగ్గర వాళ్ళు, చంచలగారు, వాళ్ళ ఫ్యామిలీ, మా అమ్మ. సరే, ఉడతా భక్తిగా నేను. మేమంతా మీకు పరాయి వాళ్ళమా? బాగా అడిగారు. విజయ్ని మెచ్చుకుంటూ అంది చంచల. దడదడా కొట్టుకుంటున్న గుండెదడ తగ్గింది. మీరంతా ఆప్తులే, బంధువర్గంగా రక్త సంబంధీకులుగా ఉండేవారి సంగతన్నాను అలక నెమ్మదిగా అంది. చంచల వాచి చూసుకుంది. ఓ my God, time అయింది, మాటల్లో పడి చూసుకోనేలేదు అంది. దేనికి టైం అన్నాడు విజయ్. అది అడగద్దు, మరోసారి కలుసుకుందాంలేండి. అలక, నీకు కాలక్షేపంగా విజయ్ గారున్నారు, వస్తా. ఇద్దరి వద్ద సెలవు తీసుకుని హడావుడిగా వెళ్ళిపోయింది చంచల. అడగొద్దంది ఆ సీక్రెట్ మీకు తెలుసా? చంచల వెళ్ళంగానే విజయ్ అడిగాడు. నీ చెప్పడం దేనికి, రేపు మీ జోగారావుని అడగండి. ఐసీ, అర్థమైందన్నట్లు తల పంకించాడు విజయ్. తర్వాత ఇద్దరి మధ్య కబుర్లు దొర్లాయి. అన్నీ పొడి పొడి కబుర్లే. ఇది వరకులా హుషారుగా కబుర్లు చెప్పడం లేదు అన్నాడు విజయ్. మీకు అలా అనిపిస్తుందేమో అంది అలక. అలకతో కొన్ని విషయాలు మాట్లాడి తేల్చుకుందామని కావాలని పనిగట్టుకుని వచ్చాడు విజయ్. చంచల ఉండడంతో మాట్లాడడం కుదరలేదు. చంచల వెళ్ళగానే విజయ్ రంగంలోకి దిగాడు. నాకలా అనిపించడం కాదు, పూర్తి నిజం. ఆ రోజు బజార్లో మీ తల తిరిగింది అంతే. మీలో హుషారు పోయింది, సరదాగా మాట్లాడడం పోయింది. ఏదో అయినట్లు ఏదో పోగొట్టుకున్నట్లు ఉంటున్నారు. నిజం కాదా? మీరు భ్రమపడుతున్నారు. అబద్ధం కాదు. ఎలా చెప్పగలరు? అలక, నేను ముక్కుసూటిగా మాట్లాడేవాణ్ణి. ఎంతో అవసరమైతే తప్ప ఏదీ దాయను. ఇన్నాళ్లు ఓ విషయం దాచాను. అది మంచి సమయం చూసి చెప్పాలని మాత్రమే. మంచి సమయం చేరువలోకే వచ్చి దూరం కాబోయే సూచనలు కనపడ్డాయి. అందుకే సమయం కోసం నిరీక్షించక ఇప్పుడే చెబుతున్నాను. I love you Alaka. అర్థం కాలేదా? నిన్ను నేను ప్రేమిస్తున్నాను. విజయ్!
ఎందుకా గాబరా? మీరు ప్రేమించడం లేదా? విజయ్! అరే, అంత కంగారు పడిపోతున్నారేమిటి? ప్రేమించడం లేదా? ఏంటి విజయ్ అని ఏకవచనంతో సంబోధిస్తుంటేను? వి మీరు మీరు నన్ను అర్థం చేసుకోలేదు. ప్రేమించిన హృదయానికే ప్రేమ గురించి తెలుస్తుంది. ఉత్త ప్రేమ కాదు, ఎదుటివారు తన్నెంతగా ప్రేమిస్తుంది కూడా. అలక మాట్లాడలేదు. హఠాత్తుగా విజయ్ తన ప్రేమను వ్యక్తం చేస్తాడని అనుకోలేదు. చూపులు తనపై మరల్చకుండా కళ్ళార్పకుండా తను చెప్పేదానికోసం ఆతృతగా చూస్తున్న విజయ్కి ఏం చెప్పాలి? ఎలా తప్పించుకోవాలి? కొద్దిసేపటికి అలక స్థిమితపడింది. అందాక మాట్లాడించలేదు విజయ్. అలక ముఖ కవళికలు చూస్తూ కూర్చున్నాడు. అలక మనసులో ఏముందో, హృదయంలో లావాయే మరుగుతోందో, ఏ అగ్ని ప్రజ్వరిల్లుతోందో, అలలే ఎగిసిపడుతున్నాయో, ఆనందం ఉప్పొంగిపోతోందో, సంతోషం జాలువారుతోందో ఏదీ కాదు. భయంకర నిశ్శబ్దం గుప్తంగా గూడు కట్టుకునుందో, హిమం ముద్దలా పడుందో అలక నోరు తెరిస్తే తప్ప తెలీదు. ప్రేమకి అర్థం మీకు తెలుసా? చాలాసేపు తర్వాత అలక నెమ్మదిగా అడిగింది. తెలుసు కాబట్టే ప్రేమిస్తున్నాను. విజయ్ తొణకుండా జవాబిచ్చాడు. ప్రేమించిన వాళ్లే మంచిగా దగ్గరగా మాట్లాడుకోగలరు. శత్రువులు మాట్లాడుకోలేరు. చంచల్ని ప్రేమిస్తున్నాను, మీ అమ్మగారిని ప్రేమిస్తున్నాను, మిమ్మల్ని అంతే. చాలా తెలివిగా మాట్లాడవలక. తల్లి ప్రేమ వేరు, తండ్రి ప్రేమ వేరు, తోబుట్టువుల ప్రేమ వేరు, భర్త ప్రేమ వేరు, ప్రేమికుడి ప్రేమ వేరు. నిన్ను ప్రేమించాను. పెళ్లి చేసుకున్న తర్వాత భర్తగా జీవితాంతం ప్రేమిస్తాను. చెప్పలక, నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు. విజయ్ హఠాత్తుగా కుర్చీలోంచి లేచి అలక చేతులు తన చేతుల్లోకి తీసుకుని ఆవేశంగా అన్నాడు. వి మీరు మీరు బలవం ఆపే అలక, నిన్ను బలవంతం చేయడం లేదు. అడుగుతున్నాను, చేతులు పుచ్చుకుని అర్థిస్తున్నాను. ఒక్క మాట చెప్పు, అది నిజమై ఉండాలి. నువ్వు నన్ను ప్రేమించడం లేదా అలక? అలక ఓ నిర్ణయానికి వచ్చింది. గట్టిగా కళ్ళు మూసుకుంది. లేదు అంది. నిజం చెప్పని వారు, యథార్థాన్ని చూడలేని వారు కళ్ళు మూసుకుంటారు. నువ్వు లేదు అనగానే సరిపోయిందా? నా తల మీద నీ చేతులు పెట్టు. అప్పుడు నా కళ్ళలోకి చూస్తూ నేను నిన్ను ప్రేమించడం లేదు, దైవసాక్షిగా లేక మనస్సాక్షిగా ఏదో ఒకటి నిజం చెప్పేశాయి. ఈ క్షణం నుంచి నీ నోటంటొచ్చే మాటను బట్టి దూరంగా ఉండిపోవడమో, నీ ఆనందమే నా ఆనందంగా, నీ కష్టమే నా కష్టంగా భావించి ఉండిపోవడమో చేస్తాను. ముఖం పక్కకు తిప్పుకుని మౌనంగా ఉండిపోయింది అలక. అలక, ఆనాడు వాన్లో తలుపులు తెరిచి ఆహ్వానించావు. అది ఆనాటితో ఆగలేదు. మన స్నేహం మొదలైంది. మనసు విప్పి చెప్పుకోకపోయినా ఒకరికొకరం చేరువయ్యాం. నా ప్రేమ వెల్లడిద్దామనే ఓ రోజు ఇక్కడికి బయలుదేరొస్తున్నా. షాపులో నువ్వు కనపడ్డావు. ప్రేమ సంగతి చెప్పడమేమో గాని నువ్వు మాత్రం మారిపోయావు. నేను మరొకటి ఊహించాను. నీ వెనకేదో భయంకర గాథ ఉండొచ్చు. అందువల్లనే నేనంటే ఇష్టమైనా నువ్వు బయటపడడం లేదని. అవునా? అలక పెదవి కదపలేదు. అలక, నీకేం కష్టమో చెప్పు. ఏ చిక్కులు వేధిస్తున్నాయో చెప్పు. పోనీ గతంలో ఏదైనా బాధ కలగజేసింది ఉంటే చెప్పు. కన్నీరు తుడిచేసినంత తేలిగ్గా, బుగ్గ మీద కాటుక మరక చెరిపినంత తేలిగ్గా నీ బాధ, గాథ, వ్యధ తొలగిస్తాను. తొందరగా చెప్పు. అలక పెదవి కదిపింది. అలక చెప్పబోయేదానికి ఆతృత చెందుతూ ఉండిపోయాడు విజయ్. విజయ్, మీరు వెళ్ళిపోండి, నా మనసు బాగుండలేదు.
అలక అలా అనంగానే విజయ్ అణువణువు నిరాశతో కుంగిపోయింది. ఏదో కారణం ఉండే అలక బయటపడడం లేదనే నమ్మకం విజయ్కి ఉండడం వల్ల నిరాశని పక్కకు నెట్టి ఆశ నింపుకున్నాడు. అలక, మృదువుగా పిలిచాడు విజయ్. నీ జీవితంలోంచి శాశ్వతంగా పోనా? అప్పుడప్పుడు వచ్చి కనపడినా? అలకిచ్చే జవాబుతో అలకకి తన మీద ప్రేమ ఉంది లేంది తెలిసిపోతుంది అనుకున్నాడు విజయ్. నేను వెళ్ళిపోమని లేదు, మీరు అడిగేదానికి జవాబు ఇవ్వలేను అంతే. అప్పుడప్పుడు వస్తున్నాను విజయ్. చాలా శాంతంగా ఏమీ జరగనట్టు మామూలుగా చెప్పింది అలక. ఈ ఇంటి తలుపులు తెరిచే ఉంటాయి నా కోసం. అలకాదేవి హృదయ కవాటాల మటుకు కావాలని గడియలు బిగించుకున్నాయి అంతేనా అలక? అలక మెల్లగా విజయ్ చేతుల్లోంచి తన చేతులు విడిపించుకోబోయింది. లతలా ఉన్న అలక చేతుల్ని విడిచిపెట్టక బలంగా పట్టుకుని తన పెదవులు కానించుకుని, ఈ చేతులు నన్ను శిక్షిస్తాయో మరేం చేయనున్నాయో, ఈ చేతులకున్న మృదుత్వం మనసుకుండకూడదా అని చేతులు వదిలేశాడు విజయ్. ఏంటిది? అలక కఠినంగా అనబోయింది. గొంతు జీరగా వచ్చింది. రాత్రంతా ఆలోచించు, రేపెప్పుడైనా నేను వచ్చినప్పుడు చెబుదువు గాని అని విజయ్ వెళ్ళిపోయాడు. విజయ్ వెళ్ళిపోయిన తర్వాత చాలాసేపు తన చేతుల వైపు చూసుకుంది అలక. నిన్ను ప్రేమించకూడదనుకున్నాను విజయ్. నా మనసు నా మాట వినలేదు. నాకు తెలుసు నేను ప్రేమకి అర్హురాల్ని కాదు. నా ప్రేమ నాలోనే దాగి ఉండని, ఎప్పటికీ దాన్ని బయటకు వ్యక్తం చేయను, చేయలేను. నీ మీద ప్రేమ లేకపోతే I love you అన్నప్పుడే వీధిలోకి గెంటడమో చెంపదెబ్బ బహుకరించడమో చేసేదాన్ని. నిజాన్ని దాయగల శక్తి ఉంది గాని పైకి చెప్పుకునే శక్తి లేదు. ఈ విషయంలో నేను పూర్తి అశక్తురాల్ని విజయ్ అనుకుంది. అలక కళ్ళల్లో నీళ్లు నిండాయి. అవి చెంపల మీద నుంచి మెల్లగా జాలువారాయి. తుడుచుకునే ప్రయత్నం చేయలేదు. I love you Vijay, నిజం I love you అని చెప్పుకోలేను. ఈ అలక పెదవులు అందుకు నోచుకోలేదు విజయ్, బేలగా అనుకుంది. అలక చేతులు మెల్లగా పెదవులకి ఆనించుకుంది. I love you అని గొణుక్కుంది మరోసారి. అలక పది రోజులు ఆఫీసుకి సెలవు పెట్టింది. విజయ్ ఈ మధ్య తరచూ అలక వద్దకొస్తున్నాడు. అలక అభ్యంతరం చెప్పలేదు. పాత సంగతులు గాని ప్రేమ గురించి గాని మాట్లాడుకోవడం లేదు. ప్రాణ స్నేహితుల్లా ఉంటున్నారు అంతే. పార్వతమ్మ బలవంతం వల్ల రెండుసార్లు వాళ్ళింట్లో భోంచేసింది అలక. ఒకరోజు విజయ్ బలవంతం చేస్తే ఆ సమయంలో మనసు సరిగ్గా లేనందున రిలీఫ్ దొరుకుతుందని విజయ్తో సినిమాకి వెళ్ళొచ్చింది. విజయ్కి అలక పది రోజులు ఆఫీసుకు సెలవెందుకు పెట్టిందో తెలియలేదు. తెలిసి అడగలేదు. పలానా కారణం అని అలక చెప్పలేదు. ఆ రోజు అలకతో చెస్ ఆడుతూ కూర్చున్నాడు విజయ్. వరుసగా మూడాటలు విజయ్ గెలిచాడు. నాలుగో ఆట మొదలుపెట్టారు. ఇది నే గెలవను అంది కాయలు పేరుస్తూ. తన ప్రేమని వ్యక్తం చేసిన తర్వాత విజయ అలకని పేరు పెట్టి పిలుస్తున్నాడు. గమనించినా అలక అభ్యంతరం చెప్పలేదు. జయాపజయాలు దైవాధీనం అంటారు.
ఈ ఆట గెలవలేనని ఎలా చెప్పగలుగుతున్నావు అలక అన్నాడు విజయ్. మీ పేరులోనే ఆ బలముంది. మూడుసార్లు వరుసగా విజయాన్ని వరించారు. మళ్ళీ మళ్ళీ మీకుగాక నాకు లభిస్తుందా విజయం అంది అలక. విశ్వవిఖ్యాతిగాంచిన అలెగ్జాండర్ చివరికి ఏం చేశాడు? తోక ముడిచాడు. అధర్మం ఎప్పుడూ జయించదు. మీరాడే ఆటలో మోసం లేదు. ఇలా ప్రతి ఆట గెలుస్తూనే ఉండొచ్చు. అలాగా? మరి మీ దగ్గర ఆట నేర్చుకుని ఓ రోజు మిమ్మల్ని చిత్తుగా ఓడకొడతానన్నావు, గుర్తుందా? సాక్షి ఆనాడు చంచల నీ పక్కనే ఉంది గుర్తు చేశాడు విజయ్. కబుర్లకేం, ఎన్నైనా చెప్పొచ్చు. ఆహా, అయితే గెలవనంటావు. ఈరోజు ఎలా అయినా సరే గట్టిగాడి మిమ్మల్ని చిత్తు చేయాలనుకున్నాను. మీ దగ్గర నేర్చుకున్న ఎత్తులన్నీ ఆటలో ప్రయోగించాను. పరాజయం తప్పలేదు. విజయ్ చిన్నగా నవ్వాడు. నీకు నేర్పని ఎత్తులు కొన్ని నా వద్ద దాచానేమో. పిల్లి పులికి అన్ని విద్యలు నేర్పి చెట్టెక్కడం నేర్పలేదట. అలా అన్ని ఎత్తులు ఆటలో నేర్పుతానని నేర్పకపోవడం మీ టక్కరతనం. ఇది నే టక్కరతనం అనుకోవడం లేదు. మీరు అనంగానే అయిపోయిందా? నలుగురిని అడగండి ఏం చెబుతారో. ఆటలో మెళకువలన్నీ నేర్పుతానంటేనే మీతో నేను చెస్ ఆడుతున్నాను. ఇలా అని తెలిస్తే ఈ మాత్రం కూడా నేర్చుకునేదాన్ని కాదు. ఈ ఆట మటుకు ఆడడం దేనికి? వేస్ట్. ఎలాగూ మీరే గెలుస్తారు, నేను ఆడను. బోర్డు మీద జరిపిన కాయల్ని యథాస్థానంలో పెట్టేయడానికి గబగబా తీయబోయింది అలక. చటుక్కున విజయ్ అలక చేయి పట్టుకుని ఆపాడు. వదలండి, నేను ఆడను. నే వదలను. చెయ్యి వదులు విజయ్. అబ్బా, ఏం తీవ్రత! ఏది మరోసారి విజయ్ అను. వదలండి. విజయ్ చేతిలో ఉన్న తన చేతిని ఒక్క గుంజు గుంజుకుంది. వెంటనే చెస్ బోర్డు ఆడుతూ కూర్చున్న కుర్చీలోంచి లేచి వెళ్లి మంచం మీద కూర్చుంది. మంచం దగ్గరగా చరున కుర్చీ లాక్కున్నాడు విజయ్. ఇదేంటి? కోపంగా అంది అలక ముఖం పక్కకు తిప్పుకుని. నాతో ఆడవాలకా? పసిపిల్లాళ్ళు అడిగాడు విజయ్. నాతో ఆడడం అంత కష్టంగా ఉందాలక? మరి జీవితంలో ఎలా రాజీ పడుతున్నావు? విజయ్! అలక చురుగ్గా చూసింది. విజయ్ కళ్ళార్పకుండా టక్కరి నవ్వు నవ్వడం గమనించి పెదవి కొరుక్కుంటూ ఉండిపోయింది. సరే, నాతో ఆడద్దు, కనీసం నే చెప్పేది విను. ఆటలో అన్ని ఎత్తులు స్నేహితుడిగా చెప్పలేదని టక్కరతనమని భావిస్తున్నావు. ఇది కాలక్షేపానికి ఆడుకుంటున్నావు. స్నేహంలో గాని ప్రేమలో గాని దాపరికాలు, టక్కరతనము, మోసం చేయడం ఉండకూడదు. నేను ఎన్నిసార్లు అడిగినా నువ్వు నిజం చెప్తున్నావా? దాయడం లేదు. దీన్నేమంటారు? మళ్ళీ మొదటికే వస్తున్నారు. చివరి గడియల్లో మృత్యువుతో పోరాడుతూ లేను అలక. విజయ్, ఏంటా మాటలు? ఈ గాబరాకు అర్థమేమిటి? ప్రేమ, స్నేహమా, అసహ్యమా? అలక తల వంచేసుకుంది. విజయ్ కుర్చీ ఇంకొంచెం ముందుకు జరుపుకుని అలక చేతులు పట్టుకుని ఒళ్ళోకి లాక్కున్నాడు.
అలక, ప్రేమన్నది క్యాన్సర్ కన్నా భయంకరమైంది. ముందు తెలియకుండానే అలా అలా పెరిగిపోతుంది. పూర్తిగా ముదిరిన తర్వాత గానీ తెలియదు. అప్పటికి వ్యాధిలాగా ప్రేమ ముదిరిపోతుంది. క్యాన్సర్ వ్యాధి భయంకరమైంది, దానికి మందు లేదు. ప్రేమ ముదిరితే మందుంది. ప్రేమకి మందు పెళ్ళి, ప్రేమకి ట్రీట్మెంట్ టానిక్. లేకపోతే ప్రేమ ముదిరి పిచ్చి పడుతుంది. నేను పెళ్లి చేసుకుంటానంటే నీకేమైంది అలక? అభ్యంతరం ఎందుకు? అడ్డుగోడగా నిలిచింది ఏ విషమ పరిస్థితులు? నిజం చెప్పకపోతే రేపటినుంచి పీకదాకా తాగొచ్చి ఓ గజ్జికుక్కని వెంటబెట్టుకునొచ్చి ఇంటి ముందున్న స్ట్రీట్ లైట్ స్తంభానికి ఆనుకుని కుడి ఎడమైతే కాని జగమే మాయా అని గాని పాడతాను. ముందు ఆవేశంగా చెప్పి చివరికి నవ్వుతూ ముగించాడు. ఆ చిరునవ్వే, ఆ టక్కరి మాటలే అలక హృదయాన్ని మీటుతాయి, పులకింపజేస్తాయి. బాగుంది, మృదువుగా చేతులు విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ అంది అలక. ఏంటి, నేను పిచ్చివాణ్ణి కావడం బాగుందా? దేవదాసు, గజ్జికుక్క, స్ట్రీట్ లైటు. సరేగాని చేతులు విడిచిపెట్టు, ఎవరైనా చూస్తే బాగుండదు. నాకా మాత్రం ఆలోచన తట్టలేదు సుమా, చూస్తే నవ్వేమాట నిజమే అంటూ విజయ్ రెండంగల్లో లేచి వెళ్ళి తలుపు గడివేసొచ్చాడు. ఏంటిది? గాబరాగా మంచం మీద నుంచి లేవబోయింది అలక. విజయ్ చేతులు అలక భుజాల మీద బరువుగా పడ్డాయి. బలవంతాన మంచం మీద కూర్చోబెట్టి విజయ్ కూడా మంచం మీద కూర్చున్నాడు. మీలాంటి వారికి చనువివ్వడం చెడ్డ పని కాదు, విజయ్ అలక మాటల్ని పూర్తి చేశాడు. కాస్త దానికి గాబరా పడ్డం, మరో అర్థాలు తీయడం ఆడవారికి అలవాటే. నువ్వు ఆడదానివి కాబట్టి భయపడుతున్నావు. నేను మగాణైనంత మాత్రాన తొందరపడంలే. నీ తెరవెనక జీవితం నాకు కావాలి చెప్పాలక. అది ఎలాంటిదైనా పర్వాలేదు, తుడిచేస్తాను. నిన్ను నా దానిగా చేసుకుంటాను. అది ఈ జన్మలో జరిగే పని కాదు. ఎందుకనో? నా తలరాత. అలక దగ్గర నుంచి జవాబు విసురుగా వచ్చింది. నేను మారుస్తాను, మొండిగా అన్నాడు విజయ్. నన్ను వదిలిపెట్టండి విజయ్, మిమ్మల్ని నేనేమీ అనలేకపోతున్నాను. నా ఈ బలహీనత ఆధారంతో వేధించొద్దు, దయచేసి వెళ్ళిపోండి. వెళ్ళు వెళ్ళు, అలాగే వెళతాను. కొన్ని ప్రశ్నలకి జవాబివ్వు. అలక మాట్లాడలేదు. నీకు అమ్మ మొక్కతేనా? తల్లి తండ్రి ఉన్నారా? జీవితంలో తెలిసి తెలియక పొరపాట్లు చేస్తుంటాం. అలా ఏదైనా చేశావా? ఏ మగవాడి వలనన్నా వంచింపబడ్డావా? నువ్వు భయపడేది అతని తాలూకా నీడ చూసేనా? నిన్నెవరైనా బ్లాక్మెయిల్ చేస్తున్నారా? విజయ్ సినిమాల్లోనూ కథల్లోనూ జరిగేవి గుర్తు తెచ్చుకుని రకరకాల ప్రశ్నలేశాడు. అలక దేనికి జవాబివ్వలేదు. అన్నింటికీ తల అడ్డంగా తిప్పి ఊరుకుంది. అలక నోటంట నిజం రావాలంటే షాక్ తగిలే మాటలనాలి. ఆవేశంతో వెంటనే తన మనసులోది వెళ్ళగొక్కుతుంది అనుకున్నాడు విజయ్. అలక, నిన్ను ఎవరైనా బలవంతంగా అనుభవించారా? అయినా పర్వాలేదు, నిన్ను నేను స్వీకరిస్తాను. పతితనని బాధపడు. విజయ్, నన్ను నన్ను ఎంత హీనంగా చిత్రీకరించుకున్నావు? ఈ అలకనెవరైనా బలవంతాన్ని అనుభవిస్తే జీవించి ఉండేదనుకున్నావా? ఆ మాట ఎలా నీ నోటంటొచ్చింది? ఆదర్శాలు వల్లించే మగవాళ్లలో నువ్వొకడివి, నన్ను బాధించే వాళ్లలో నువ్వు ఒకడివి. నేనే పొరపడ్డాను. అలక ఆపై మాట్లాడలేకపోయింది. కళ్లల్లో నీళ్లు తిరిగాయి.
బాధపడే మాటలన్నా అలక బయటపడలేదు. పైగా నన్ను బాధించేవాళ్లలో నువ్వు ఒకడవంది. అంటే అంటే అలకని బాధించేవాళ్లు కొందరున్నారన్నమాట. కొందరంటే ఎంతమందైనా కావచ్చు. బాధించడం అంటే భయపెట్టడం. ఏ విషయంలో భయపెట్టి బాధిస్తున్నారు? సారీ అలక, నిన్ను అనుక్షణం చిత్రవద చేసేవాళ్లెవరో తెలీదు. నువ్వెందుకు బాధపడాలో తెలీదు. నీ నోటంట నిజం రప్పిద్దామని లాయర్ ప్రశ్నలేశాను. ఒక్కదానికి జవాబివ్వలేదు. నీ హృదయం తూట్లు పొడిచే ఒక్క మాటంటే ఆవేశంలో నిజం వాగుతావని అన్నాను. నిజం బయట పెట్టకపోయినా వాళ్లలో నన్ను ఒకడిగా జత చేశావు. పర్వాలేదు. నిన్ను బాధ పెట్టకుండా ప్రతి నిమిషం ఆనందంలో ఓల్లాడించాలనుకున్నాను. ఈ విషయంలో నేను ఓడిపోయాను. అయినా పర్వాలేదు. నా మూలకంగా నీ కళ్ళమట నీళ్లు రావడం నీ సహించలేను. నిన్ను బాధించినందుకు, నిన్ను అనరాని మాటన్నందుకు నా కంఠం పిసికే. దీనికి ఇదే శిక్ష. అలక చేతులు తన మెడ మీదుంచుకుని గట్టిగా నొక్కుకున్నాడు విజయ్. విజయ్! భయంతో బిగుసుకుపోయింది అలక. అంతలోనే తెప్పరిల్లి చేతులు లాక్కుంది. ఈ చేతులు వదలను, నిన్ను వదలను. ప్రేమంటే పిచ్చి. పెళ్లి చేసుకుని ప్రేమించాలి అనుకునే నేను నిన్ను చూసిన క్షణంలోనే ప్రేమలో పడ్డాను. ఏదో కారణం నువ్వు నాకు దూరం కావడానికి ప్రయత్నిస్తున్నావు. నీ నోటంట ఎప్పటికీ నిజం చెప్పించలేను. ఆ కారణం ఏమైనా కానీ నిన్ను నా దాన్ని చేసుకుంటే తప్పకుండా జీవితాంతం నా దాని అవుతావు. నీకు నాపై ప్రేమ ఉందని తెలిసే తెగిస్తున్నాను. తెగించడం అంటే పెళ్ళాడ్డం కాదు. పెళ్లి జరిగే లోపల నువ్వు నా నుంచి పారిపోతావు. అందుకే అందుకే ఇప్పుడు నిన్ను నా సొంతం చేసుకుంటాను. విజయ్ కళ్లల్లో పట్టుదల, ఆవేశం చోటు చేసుకున్నాయి. అలకని బలంగా కౌగిట్లోకి లాక్కుని నడుం చుట్టూ చేతులు బిగించాడు. అందిన చోటల్లా ముద్దులు పెట్టుకుంటున్నాడు. అలక తోసేస్తున్న కొద్దీ విజయ్లో ఆవేశం విజృంభిస్తోంది. బలవంతాన స్త్రీని పొందాలనే దుష్టుడి చర్య వేరుగా ఉంటుంది. ఆ స్త్రీని వివస్త్రగా చేసి అనుభవించడానికి చూస్తాడు. విజయ్లో ఉన్నది ప్రేమ, కామం కాదు. ఆవేశంతో ముద్దులు పెట్టుకుంటున్నాడు. అలక విజయ్ బాహువుల్లో నలిగిపోతూ ఉక్కిరిబిక్కిరవుతోంది, గింజుకుంటోంది. అలక విజయ్ చేతి మీద కండూడొచ్చేటట్టు కొరికింది. అబ్బా అరిచినంత పనిచేసి అలకని వదిలేశాడు విజయ్. విజయ్ జబ్బలో అలకపళ్ళు లోతుగా దిగబడ్డాయి. బడబడా రక్తం కారసాగింది. రాక్షసుణ్ణి కాకముందే మంచి పని చేశావు అలక, రక్తం కారుతున్న జబ్బ చూసుకుంటూ అన్నాడు విజయ్. విజయ్, ఎందుకిలా చేశావు? నన్ను రాక్షసం చేశావా అంటూ అలక దోసిట్లో ముఖం దాచుకుని ఎక్కిళ్లు పెట్టింది. విజయ్ చూస్తూ కూర్చున్నాడు. రక్తం కారుతున్న చేతిని పట్టించుకోలేదు. అలక వైపు నుంచి చూపు మరల్చలేదు. పశ్చాత్తాపంతో లోలోపల సిగ్గుపడుతున్నాడు. ఓర్పు వహించి మంచిగా అలకని ఏనాటికైనా తన దాన్ని చేసుకోవాలనుకున్నాడు. ఆవేశంతో దూరం చేసుకునే సంఘటన సృష్టించుకున్నాడు. తన్ని తానే అసహించుకుంటూ ఉండిపోయాడు. అలక దోసిట్లోంచి ముఖం తప్పించి విజయ్నేదో అందామని కళ్ళ నుంచి కారుతున్న నీటిని కూడా తుడుచుకోకుండా చూసింది. విజయ్ అన్నీ పోగొట్టుకున్న వాళ్ల అలకని చూస్తున్నాడు. జబ్బ నుంచి రక్తం కారడం ఆగి చుక్కలు చుక్కలుగా పడ్డం మొదలుపెట్టింది. అలక చూసింది. విజయ్ని అందామనుకున్న మాట మరిచిపోయింది.
కంగారుగా లేచి అదేమిటి విజయ్ అంది. నేరానికి శిక్ష శాంతంగా అన్నాడు విజయ్. అలక వంటగదిలోకి పరిగెత్తింది. టంబ్లర్తో నీళ్లు తెచ్చింది. అవసరానికి ఉంటాయని కాటన్, గాజుగుడ్డ, టించర్ లాంటివి చిన్న బాక్సులో ఉంచింది. ఆ బాక్సుని తీసుకొచ్చింది. విజయ్ చేతున్న రక్తంని దూత్తో తుడిచింది. రక్తాన్నంతా తుడిచేసి టించర్ రాసి గాజుగుడ్డతో కట్టుకట్టింది. పని చేస్తున్నంతసేపు కళ్ళకి అడ్డులా నీటి పొర కమ్ముతుంటే ముఖం పక్కకు తిప్పుకుని జాకెట్కి కళ్ళు తుడుచుకుంది. గొంతు గుండెల్లోంచి మాట పెగిలి రానంటోంది. విజయ్ చేసింది కామంతో కళ్ళు పొరలు కమ్మి కాదని, ప్రేమ పెరిగి పిచ్చిగా మారి ఓ రకమైన ఉన్మాద స్థితిలో చేసిందని అలక గ్రహించింది. విజయ్ ఆ నిమిషాన్ని ఎలా తొందరపడ్డాడో అలాగే తాను విజయ్ చేతుల్లోంచి విడిపోవాలనే ఆదుర్దాలో తాపత్రయంతో పిచ్చి పనిచేసింది. విజయ్కి కట్టుకట్టడం పూర్తయింది. విజయ్ చూస్తూ కూర్చున్నాడు. నోరు మెదపలేదు. కట్టుకట్టడం పూర్తి కాగానే అలక తలెత్తి విజయ్ కళ్ళలోకి చూసింది. విజయ్ కళ్ళల్లో పశ్చాత్తాపము, నీటిపొర. అలక దబ్బున విజయ్ మోకాళ్ల మీద తలవాల్చి ముఖాన్ని దాచేసుకుంది. అలక బలవంతాన బిగబట్టుకుని పైకి వ్యక్తం కాకుండా కుళ్ళి కుళ్ళి ఏడుస్తుందని విజయ్ గ్రహించాడు. మౌనంగా ఊరుకున్నాడు. అలక హృదయంలో గూడు కట్టుకున్న భారమంతా దిగి నెమ్మదిగా ఎక్కిళ్లు పెట్టేటప్పుడు విజయ్ అలక తల మీద చేయివేసి మెల్లగా నిమిరాడు. అలక ఊరుకో, ఇప్పుడేమైంది? విజయ్, అదిగో మళ్ళీ ఏడుస్తున్నావు. ఈ కాస్త కొరికిందానికేనా? సమయానికి మంచి పని చేసావు అలక. ఈ పని నువ్వు చేయకపోతే నేను నేను ఎంత దుర్మార్గానికి ఒడిగట్టేవాణ్ణి. ఒక్కచోట గాయపరిచావే అలక, నా శరీరమంతా కండలు ఊడొచ్చేటట్లు పీకి పెట్టాల్సింది. విజయ్, ఏమిటలక? నిన్ను నిన్ను ప్రేమిస్తున్నాను నిజంగా. అలక అలక నోటంట ఇంత తొందరగా ఈ మాట వస్తుందని, ఈ సమయంలో వస్తుందని ఊహించని విజయ్ ఆశ్చర్యానందాలతో తబ్బిబ్బయ్యాడు. చాలా సంతోషం అలక, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకెప్పుడో తెలుసు. నీ నోటంట రాలేదన్నదే నా బాధ. చాలలక, ఒక్క మాట అన్నావు, అదే చాలు. నీ బాధ నాతో పంచుకోవచ్చని అనిపించినాడు తప్పక నీ అంతటి నువ్వే చెప్పు. అది ఎంతటి విషాదమైనా బాధాకరమైందైనా నీ మీద ప్రేమ ఎక్కువవుతుంది గాని తగ్గదు అలక, తగ్గదు. నువ్వు అన్నదాకా వేచుంటాను. అంతదాకా నీ మనసు నాది, శరీరం కాదు. అర్థమైందా? విజయ్, నా మనసు నిబ్బరపరుచుకుని అప్పుడు నిజం నీ ముందు ఉంచగలనేమో విజయ్. అందాక నువ్వు ఆగగలవా? జీవితకాలం ఆగగలను విజయ్ స్థిరంగా అన్నాడు. ఇప్పుడే వస్తానని అలక పొరుగున వంటింట్లోకి వెళ్ళింది. కాఫీ కలిపి తెచ్చిచ్చింది. ముఖమెత్తి మాత్రం విజయ్ వైపు చూడలేకపోయింది. కాఫీ తాగడం పూర్తి కాగానే విజయ్ లేచాడు. మళ్ళీ వస్తానలక అన్నాడు. విజయ్, ఈ గాయం గురించి అమ్మడిగితే?
ధర్మరాజు అంతటివాడు అబద్ధమాడాడు. ఇద్దరం కలిసి అమ్మకి నిజం చెబుదాం. ఇప్పుడు మాత్రం చిన్న అబద్ధం ఆడేస్తాను చిలిపిగా జవాబిచ్చాడు. అలక సిగ్గుతో తలవాల్చింది. డాక్టర్ వద్దకెళితే ఇంజెక్షన్ ఇస్తాడు. మనిషి కాటు పాము కాటు కన్నా విషం. అలాగే. ఇంకా చెప్పవలసిందేమన్నా ఉందా? తల అడ్డంగా తిప్పింది. విజయ్ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. విజయ్తో నా నోటంట నిజం చెప్పలేను. ఈ నిజం ఎప్పటికీ బయట పడకూడదనుకున్నాను. నాలోనే నాతోనే సమసిపోవాలనుకున్నాను. నేనే ఎంత తొందరగా బయటపడ్డాను. నిజమే, విజయ్ని ప్రేమిస్తున్నాను. కానీ కానీ నిజాన్ని ఎలా చెప్పను? ఎలా ఎలా? ఆ రోజంతా ఆలోచిస్తూ గడిపింది అలక.